అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగ విద్యార్థుల కోసమని ఒక శుభవార్తనైతే చెప్పింది. ఆ శుభవార్త ఏమి అన్నది మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాం. దివ్యాంగ విద్యార్థుల కోసమని రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పింది. ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు వసతి గృహాల్లో, గురుకులాల్లో చదువుకుంటూ ఉంటారో లేదా వేరే ఊర్లలో చదువుకుంటూ ఉంటారో అటువంటి పిల్లలకు ఇంక మీదట పెన్షను వారి యొక్క బ్యాంక్ అకౌంట్కే జమ చేస్తామని అయితే చెప్పారు. ఇది నవంబర్ ఒకటవ తారీఖు నుంచి అయితే అమల్లోకి వస్తుంది. ఇది గమనించండి, అక్టోబర్ నెల నుంచి అయితే రాదు. నవంబర్ ఒకటవ తారీఖు నుంచి అయితే వీరికి వాళ్ళ అకౌంట్లకే జమ అవుతుంది. ఇది ప్రతి ఒక్కరైతే తెలుసుకోగలరు. సో మీరు ఆ నవంబర్ ఒకటవ తారీఖు లోపల మీరు ఏం చేయవలసి ఉంటుంది అంటే అంటే దివ్యాంగ విద్యార్థులు కానీ లేదా వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఏం చేయవలసి ఉంటుందంటే, మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి దివ్యాంగ విద్యార్థుల యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబరు అవంతా కూడా మీరు వారి యొక్క అంటే మీకు దగ్గరలోని సచివాలయంలో పిల్లల యొక్క అంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో విద్యార్థులు వారి యొక్క bank account number, Aadhaar number తీసుకెళ్ళి మీరు గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర కానీ ఇచ్చినట్లయితే వారు మీ డీటెయిల్స్ని అయితే అప్డేట్ అయితే చేస్తారు. ఈ ప్రక్రియ అంతా ప్రారంభం అవడానికి ఒక వారం పది రోజులు అయితే పట్టొచ్చు అనమాట. అంటే అక్టోబర్ నెలలో అందరికీ పెన్షన్ ఇచ్చేసిన తర్వాతనే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఆ లోపల ఏం చేస్తారంటే తల్లిదండ్రులు ఎవరికైతే పిల్లలకి బ్యాంక్ అకౌంట్ లేకుండా ఉంటుందో వారికి వెంటనే బ్యాంక్ అకౌంట్లు అయితే ఓపెన్ చేయించండి. అదేవిధంగా వారి బ్యాంక్ అకౌంట్కి వారి యొక్క ఆధార్ని కం కంపల్సరీ సీడ్ చేయాలి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. మీరు కావాలంటే ఎక్కడన్నా రాసుకోండి, ఎన్పిసిఐ అనమాట. సో ఎన్పిసిఐ లింక్ చేస్తేనే, అంటే ఆధార్కి bank account, mobile number link అయి ఉంటేనే మీకు నగదు అయితే జమ అవుతుందన్నమాట. కాబట్టి ఎవరికైతే ఇంకా అకౌంట్లు లేదో వాళ్ళ అకౌంట్స్ ఓపెన్ చేసుకొని ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. మరియు ఒకవేళ ఆధార్లో కానీ మొబైల్ నెంబర్ అటువంటివి కానీ అప్డేట్ అవ్వకుండా ఉంటే వెంటనే అయితే అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే అవి ఓటీపీలు అయితే అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇదండి, ఇది మన రాష్ట్రంలో దాదాపు పదివేల మంది అయితే విద్యార్థులు ఉన్నారు అని లెక్కలో తేలింది. సో కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఆ విద్యార్థులకి, ఆ పదివేల మందికి దివ్యాంగ విద్యార్థులకి నవంబర్ ఒకటవ తారీఖు నుంచి వారి బ్యాంక్ అకౌంట్లోనే వారి యొక్క పెన్షన్ డబ్బులు జమ అయితే అవుతుంది. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ కానీ చేసినట్లయితే ఇంకా అకౌంట్లు లేని వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. వెంటనే వాళ్ళ అకౌంట్స్ ఓపెన్ చేసుకుని నవంబర్ నుంచి వాళ్ళకి కాస్త సులువుగా అయితే పెన్షన్ తీసుకోగలరు. Thank you very much.